అండి, ఈరోజు ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు ఎలా పెట్టాలో మీకు ఈ వీడియోలో నేను చూపిస్తాను. దానికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఆ చేపలని చేయించుకుని తీసుకొచ్చిన తర్వాత మనం ఇంటికాడ మళ్ళీ కళ్ళు వేసుకుని ఇలా దానికి ఇలా అంటిస్తూ ఇలా కడుగుతూ ఉంటే దానిలో ఉన్న ఏమైనా బంక్ ఉన్నా అదంతా చక్కగా ఫ్రెష్ అయిపోతాయండి. చేపలు చాలా నీట్గా వచ్చేస్తాయి. ఇలా కళ్ళు వేసి మనం కడుక్కుంటే 3 టైమ్స్ కడుక్కోవాలి ఈ విధంగా. అప్పుడు చేపల్లో ఉన్న మొత్తం జిగురు అదంతా పోయి ఫ్రెష్గా చేప ముక్కలు మనకి వస్తాయండి. చూసారు కదా, ఇలా 3 సార్లు కడిగేసుకోవటమే. ఈ చేప ముక్కల్ని కడుక్కున్న తర్వాత మనం ఇప్పుడు కూర ఎలా వండుకోవాలో చూద్దాం. చేపల పులుసు ముందు మనం ఈ చేపల కూర ఎలా వండుతామో చూసేద్దాం. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకుని దీంట్లోకి సరిపడా ఆయిల్ పోసుకుందాం మనం. తర్వాత మనకి ఇంగ్రీడియంట్స్ కూడా రెడీ అయిపోయినాయి కదా, వేసుకోవచ్చు. సరిపడినంత ఆయిల్ వేసుకుందాం. చేపల్లోకి కూరలోకి కొంచెం ఎక్కువ ఆయిల్ ఉండాలి, అప్పుడే చేపల కూర టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి మనం ఇంగ్రీడియంట్స్ ముందుగా వేసుకుందాం. తర్వాత ఈ పచ్చిమిర్చి అలాగే ఇవన్నీ వేసుకుందాం. మనం పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయలు చక్కగా వేగిపోతున్నాయండి. వేగిపోయిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు మనం సన్నగా తరిగి పెట్టుకున్న 2 టమాటాలు ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో ఈ టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసుకుని ఈ విధంగా మనం రెండు మొత్తం వేగేటట్టు కలిపి తిప్పుకుంటూ చక్కగా సన్న సెగ మీద వేయించుకుంటూ ఉంటున్నానండి.
ఇవి చక్కగా ఏగనిచ్చేయటమేనా.
ఇలా వేగిపోయిన ఈ టమాటా ముక్కలు మనం
ఉప్పు,
రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఈ కల్లుప్పు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది కానీ కల్లుప్పు వేసాను నేను.
అలాగే అర స్పూన్ పసుపు
అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు కూడా యాడ్ చేసుకుని ఈ ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు కూడా చక్కగా మగ్గిపోతుంది.
వేసారు.
టమాటా ముక్కలు ఉల్లిపాయలు చక్కగా మగ్గుతాయండి.
అలాగే రుచికి సరిపడినంత కారం కూడా యాడ్ చేశారు.
ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత మనం దీంట్లో కారాన్ని కూడా సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసుకుని చక్కగా కలిగి తిప్పుకోవటమేను. ఇప్పుడు ఇవన్నీ కారం ఉప్పు పసుపు అన్నీ యాడ్ చేసాం కదా. ఇప్పుడు ఈ చేపల్ని మనం ఈ చేప ముక్కల్ని దీంట్లో వేసేద్దాం. ఒక్కో చేప ముక్కని చక్కగా పరిసేయటమేను మనం.
ఇలా చేప ముక్కల్లో ఉప్పు కారాలు అన్నీ కలిపేసుకున్నాం కదా. ఉప్పు కారాలు అన్నీ దట్టించిన ఈ చేప ముక్కల్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఈ విధంగా మొత్తం ఈ గ్రేవీ అంతా ఈ చేప ముక్కలకి కలిసేటట్టు ఒక్కసారి కలయి తిప్పేసుకుని ఇప్పుడు మనం దీన్ని చక్కగా మూత పెట్టేసి మనం ఇలా కొంచెం సేపు ఉడకనిచ్చిన తర్వాత దీంట్లో చింతపండు పులుసు యాడ్ చేయటమేను.
దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం యాడ్ చేసుకోవటమేనా. దీంట్లోకి మనం చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకోవటమే.
కొద్దిగా నీరు ఎగిరిపోయినాక చింతపండు పులుసు యాడ్ చేస్తే చేపల కూర ఉడికి చక్కగా సూపర్గా తయారవుతుంది. మనం ఇది ఉడుకుతుంది కదా, ఇలాగా మనం చింతపండు గుజ్జు తీసేసి దాంట్లో యాడ్ చేసేద్దాం. అప్పుడు కమ్మనైన చేపల కూర మనకి రెడీ అవుతుంది. ఈ విధంగా చింతపండు పులుసు పిసికేసి యాడ్ చేద్దాం రెడీ చేసి. ఇప్పుడు ఈ చింతపండు పులుసు ఈ చేపల కూర మనం యాడ్ చేద్దాం. ఈ విధంగా యాడ్ చేయడమే. ఇప్పుడు దీంట్లో మనం చింతపండు పులుసు యాడ్ చేసాం కదా, ఇది చక్కగా ఇలా తిప్పుకోవటమే. ఇలా తిప్పుకుంటే మనకి మొత్తం ఈ గుజ్జు ఇదంతా కలిసి చక్కగా తయారైంది. అదే ఇక్కడ ఈ విధంగా తిప్పేసుకుని గరిటెతో తిప్పకుండా ఇలా మనం ఇలా గరిటెతో తిప్పకుండా ఇలా మనం చేత్తో తిప్పేసుకోవటమేను. ఈ విధంగా తిప్పేసుకుంటే చక్కగా రెడీ అవుతుంది. చూసారు కదా, ఇలా చేపల కూరని మనం మూత పెట్టేసి ఉడికించుకోవటమేను. ఉడికించుకుంటే కమ్మనైన చేపల కూర మనకి రెడీ అయిపోతుంది. ఒక్క పావు గంట మనం ఉడికించేసుకుంటే మనం చికెన్ మటన్ అన్నిటికంటే చేపల కూర చాలా మంచిది కాబట్టి ఎక్కువగా చేపలు మనం తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. చికెన్ మటన్ కంటే చేపలు చాలా శ్రేష్టం. వారానికి ఒక్కసారన్నా చేపలు తీసుకోవడానికి మీరు తప్పనిసరిగా ట్రై చేయండి. చేపల పులుసు ఇలా ఉడుకుతుండగా ఇలా చేతిలో పట్టుకుని టేస్ట్ చూస్తే సూపర్. అన్ని సంపళ్ళు వేసి ఈ చేపల కూర వండామంటే దీని టేస్ట్ దేనికి రాదు. దీంట్లో మనం ఈ కొత్తిమీర కూడా ఈ విధంగా యాడ్ చేసేద్దాం. ఇలా యాడ్ చేసేసి మనం ఈ విధంగా మూత పెట్టేసేసి ఒక పావు గంట మనం ఉడకనిచ్చేద్దాం. అప్పుడు అయిపోతుంది టేస్టీ అయిన చేపల పులుసు మనకి రెడీ అయిపోతుంది. చూసారు కదా చేపల కూర ఎంత టేస్ట్గా ఎంత కలర్ఫుల్గా ఉడికిపోతుందో. ఇంక ఇది ఈ పులుసు కొద్దిగా ఎగిరిపోతే కమ్మనైన చేపల కూర మనకి రెడీ అయిపోతుంది. టేస్టీ అయిన చేపల కూర చాలా టేస్ట్ సూపర్గా వచ్చింది. పులుసు కూడా టేస్ట్ చూస్తే సూపర్గా అనిపించింది నాకైతే. ఈ విధంగా చేపల కూర రెడీ చేసుకుంటే టేస్టీ అయిన చేపల కర్రీ, చేపల పులుసు మనకు రెడీ అయిపోయింది.
చూసారా, పులుసు దగ్గరికి వచ్చేసి చేపల కూర రెడీ అయిపోయింది. మనం చేపల పులుసు రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు సర్వ్ చేసుకుని మనం టేస్ట్ ఎలా ఉందో చూసేయటమేను. చేపల పులుసు ముక్క విరగకుండా చాలా బాగా కుదిరిందండి. కలర్ కూడా తెలిసిపోతుంది చాలా టేస్టీగా ఉందని. చూస్తుంటేనే మనకి కూర చూస్తుంటేనే తెలిసిపోయిందండి అది ఎలా ఉంది అని. ఈ విధంగా నేను సర్వ్ చేసేసుకున్నాను. ఇప్పుడు టేస్ట్ చేసేసుకున్నాను. సరే, ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది. ముక్క ముక్క పాటికి విరగకుండా చక్కగా వచ్చిందండి. చేప కూడా చాలా బాగుంది. ఇంకా ఈ విధంగా చేపల పులుసు మీరు కూడా ట్రై చేసేయండి. చాలా సూపర్గా ఉంది చేపల పులుసు.